స్పోర్ట్స్ లో ఎలాంటి స్పిరిట్ చూపిస్తారో అలాంటి స్ప్రియట్ బతుకమ్మ పెంచడం కూడా చూపించారు హార్టికల్చర్ అండ్ సెరికల్చర్ వాళ్ళ యొక్క

బతుకమ్మ సంబరాల్లో భాగంగా ఈరోజు మన సిద్దిపేట జిల్లాలో అందరూ కూడా కలెక్టరేట్లో కూడా కలిసి సంబరాలు చేసుకుంటాము కాబట్టి ముఖ్యంగా దసరా అంటే శక్తి స్వరూపం అంటే శక్తికి ప్రతీక కాబట్టి మనకి మనకి దళిత లేదా సౌందర్యదలో కానివ్వండి శివ శక్తి కోటి శక్తం ప్రభావితం न चेदेवम् देवोलफलकुशलः स्पन्दितुमपि अथ स्वामाराम् हरिहरविरितादिरपि प्रणन्तुम् स्तोतुम् वा कथमकृत पुण्यम् జన్మించే శక్తి ఉంది స్త్రీలకి సృష్టించే శక్తి ఉంది కాబట్టి విశేషమైన గౌరవప్రదమైన స్థానంలో కూడా ఆ శక్తి స్వరూపాన్ని ఆరాధించడం ద్వారా మనం కూడా అందరి శక్తిని పొందడం కోసం ప్రయత్నం చేయాలి ముఖ్యంగా ఎందుకు మనం ఈ పండుగలన్నీ చేసుకుంటామంటే విష్ణు నుంచి కొంత ఒక పీరియడ్లో ఎనర్జీ అనేది మనకు వస్తుంది అంటే మనం దర్శించలే ఇప్పుడు ఈ మహిషాసుల మంటలు ఏదైతే దుర్గానేవి అవతారం ఎక్కి ఆ రాక్షసుల్ని అమ్మవారు సంహరించారో అమ్మవారు రోజు ఒక అవతారంలో ఆ యొక్క దుష్టుల్ని సంహరించారు కాబట్టి ఈ టైంలో అమ్మవారు ఎనర్జీ భూమి మీదకి విశేషంగా మరి వస్తుందన్నమాట అందుకని ఈ నవరాత్రుల్లో ఉత్సవాలు చేసుకోవడం అమ్మవారి ఆరాధించడం పూజలు చేసుకోవడం ద్వారా మనం కూడా కొంత సమయం దానిలో గడిపితే కనుక అమ్మవారి యొక్క అనుగ్రహం మనకు లభిస్తుంది అంటే అమ్మవారి శక్తి మనకి ఇస్తారు అందుకనే మనము నేచర్ని ఆరాధిస్తామంటే అమ్మ నేచర్ కూడా అమ్మవారిదండి జన్మ సృష్టి మొత్తం అమ్మవారి కాబట్టి ఈ నేచర్లో ఉన్న పూల నీటిని కూడా మనందరం కూడా ఏం చేస్తున్నాము తీసుకెళ్ళి అమ్మవారికి సమర్పించుకొని మన అమ్మవారి బిల్లల్ని పొందడానికి ప్రయత్నం చేస్తున్నాం కాబట్టి మీరందరికీ కూడా అమ్మవారి దీవీలు ఉండాలని కోరుకుంటారు మనందరం చదువుతాం కదా ఈ కాలంలో చండీ చూ చండీ సప్తశతి దుర్గా సప్తి అంటారు కదా దానిలో కొన్ని మంత్రాలు ఉంటాయి ఆ మంత్రాలు చాలా శక్తమైన పవర్ఫుల్ అన్నారు కాబట్టి మనం కనుక ఆ ఎనర్జీని పొందాలంటే మీకు ఇష్టమైన నామాన్ని స్మరించు శ్రీమాత్రి నమ అర్గా

అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా అయితే ఇంకెందుకు ఆలస్యం మీ టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలు ఇవ్వండి అత్యధిక లాభాలను సాధించుకోండి వ్యాపార వాణిజ్య పాఠశాలలు వైద్యశాలలు హోటళ్లు వస్త్ర దుకాణాలు అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి మా ఫోన్ నంబర్స్ ఎయిట్ ట్రిపుల్ ఫైవ్ ఎయిట్ టూ ఎయిట్ జీరో ఎయిట్ వన్ నైన్ టూ ఫోర్ సెవెన్ ఎయిట్ నైన్ డబల్ సిక్స్ జీరో సెవెన్